హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to manasuna manasu. ఈరోజు కథ వచ్చేసి కాంట్రాక్ట్ పెళ్ళి. కథలోకి వెళ్దామా మరి? ప్రవళిక దివ్య చెప్పేది విని బాధపడుతూ ఉంటుంది. ఏంటి మీకు క్యాన్సరా? ఆ ట్రీట్మెంట్ చేపించుకుంటే తగ్గిపోతుందిలే, ఇప్పట్లో అన్నిటికీ ట్రీట్మెంట్లు ఉన్నాయి కదా అని అంటుంది. కానీ నాకు ఆ ఛాన్స్ లేదు మేడం, నేను ఇప్పుడు లాస్ట్ స్టేజ్లో ఉన్నాను. నేను వన్ ఆర్ టూ మంత్స్లో చనిపోతానని డాక్టర్ తేల్చి చెప్పేశారు అని తన రిపోర్ట్స్ చూపిస్తుంది. సరే నువ్వు రెస్ట్ తీసుకో, దీని గురించి ఏమీ ఆలోచించకు అని చెప్పి బయటికి వచ్చేస్తుంది ప్రవళిక. ప్రవళిక బయటికి రాగానే ప్రభాస్ అంటాడు, నువ్వు లేనిపోనివి అన్నీ నెత్తి మీద వేసుకోకు ప్రవళిక, ఇప్పుడే మన జీవితం సాఫీగా సాగిపోతుంది అని అంటాడు. నేనేమీ కావాలని తెచ్చిపెట్టుకోలేదు ఆ అమ్మాయిని, మీ వల్ల ఆ అమ్మాయి ప్రెగ్నెంట్ అయ్యింది, తన అమ్మ నాన్నలని కోల్పోయింది, ఇప్పుడు తనకి క్యాన్సర్, తను లాస్ట్ స్టేజ్లో ఉంది అని చెబుతుంది. అది నిజమా కాదా అనేది తెలుసుకోవాలి అని అంటుంది ప్రవళిక. నిజమా? సరేలే, ఒకవేళ తను చెప్పేది నిజమైతే ఏం చేయమంటావు? ఆ బాబుని తీసుకొచ్చి మన ఇంట్లో పెట్టుకుందామా, లేదా ఆ బాబుకి నేనే తండ్రిలాగా ఉండనా అని అంటాడు. ఒకవేళ తను చెప్పేది నిజమైతే నిజంగానే ఉండాల్సి వస్తుంది అని అంటుంది ప్ర ప్రవళిక. ప్రభాస్ అంటాడు, నీకు ముందే మాట్లాడు మతి ఉండే మాట్లాడుతున్నావా, లేదంటే ఏం మాట్లాడుతున్నావో నీకైనా అర్థమవుతుందా? నేను ఏ అమ్మాయి దగ్గరికి వెళ్ళినా సేఫ్టీ ప్రికాషన్స్ అన్నీ తీసుకునే వెళ్తాను. ఆ అమ్మాయి నా వల్ల ప్రెగ్నెంట్ అయ్యే ఛాన్సే లేదు అని అంటాడు ప్రభాస్. ఒక్కొక్కసారి ఎన్ని జాగ్రత్తలు తీసుకున్నా కానీ రావచ్చు ప్రభాస్, ఎందుకు అలా మాట్లాడుతున్నావు నువ్వు?
ఆ అమ్మాయి నీ మీద ఇష్టంతోటే రావచ్చు, నీ మీద ప్రేమతోనే నీ ప్రతిరూపంగా ఆ బిడ్డని కనవచ్చు కదా. ఎందుకలా మాట్లాడుతున్నావు నువ్వు ఒక అమ్మాయి గురించి అని అంటుంది. నీ ఇష్టం ఉన్నట్టు చేసుకో, నీకు పిచ్చి బాగా ఎక్కేసింది అని చెప్పి ప్రభాస్ బయటికి వెళ్ళిపోతాడు. రెండు రోజుల వరకు ప్రవళికతోటి ప్రభాస్ ఏమీ మాట్లాడడు. ఇద్దరి మధ్య మౌనం. ప్రవళిక దివ్య దగ్గరికి వచ్చి మీ బాబు ఎక్కడ ఉన్నాడండి అని అడుగుతుంది. దివ్య బాబు గురించి అడగగానే బాగా ఏడుస్తుంది. ఏడుస్తూ దగ్గరలో ఉన్న అనాథ ఆశ్రమంలో వదిలేసి వచ్చానండి. నాకు ఏమైనా అయితే వాడు దిక్కులేనివాడు అవ్వకూడదు, రోడ్డు మీద అనాథలాగా మిగలకూడదు అని చెప్పి అక్కడ వదిలేసి వచ్చాను అని అంటుంది. సరేలే మనము హాస్పిటల్కి వెళ్దాం, నాకు తెలిసిన డాక్టర్ ఉంది, తన దగ్గరికి మిమ్మల్ని తీసుకుని వెళ్ళి చెక్ చేపిస్తాను, రెడీ అవ్వండి అని అంటుంది ప్రవళిక. స్టోరీ ఇంకా ఉంది ఫ్రెండ్స్. ప్లీజ్ ఛానల్ని లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని మంచి మంచి కథలతో మీ ముందుకి వస్తాను.